మహోన్నత జీవనం. ఈనాడు ఈ కాల పరిస్థితుల మధ్య మనుషులంతా బ్రతకడం నేర్చుకుంటున్నారు, జీవించడం పూర్తిగా మర్చిపోయారు. బ్రతకడానికి జీవించడానికి మధ్య ఎంతో వ్యత్యాసం ఉంది. బ్రతకటం అంటే నిరంతరం దేనికోసమో దేబిరిస్తూ ప్రాణాలతో ప్రాకులాడటం. జీవించటం అంటే ప్రతి క్షణాన్ని తృప్తిగా స్వీకరిస్తూ గడపటం. ముల్లోకాలలోనూ గొప్పవాడు ఎవరంటే తృప్తి కలిగినవాడు. తృప్తి కలిగినవాడు తనని తాను పూర్తిగా వికసింపజేసుకుంటాడు. ఓ పువ్వులా పూర్తిగా వికసించుకొని ఈ ప్రకృతిని ఉన్నదున్నట్లుగా స్వీకరిస్తాడు. ఓ మహాచక్రవర్తి కూడా తృప్తి లేకపోతే నిరుపేదవాడే. తృప్తి కలిగిన వాడు సన్యాసి అయినా ఓ మహాచక్రవర్తియే. తృప్తి పడటం అనేది నీ లోపలి నుండి స్వచ్ఛంగా పైకి పెల్లుబికే ఓ ఆనంద ప్రకంపన. ఎడారిలో ఎండలో నీవు ఒక్కడివే తిరుగుతూ ఉన్నావు. నీ నాలుక దాహంతో పిడచగట్టుకుపోతోంది. దాహంతో నీవు అలమటించిపోతున్నావు. నీడ లేదు, తిండి లేదు, నీరు లేదు. ఓ జీవ శవంలా నీవు నీటికై ప్రాకులాడుతూ ఉండగా దూరంగా నీకొక చెట్టు, ఆ చెట్టు కింద ఓ మంచినీటి చెలమ కనిపించాయి. పరుగు పరుగున నీ వెళ్ళి ఆ చలమను చేరుకున్నావు. నీ ప్రాణం లేచి వచ్చినట్టయింది. అప్పుడు కడుపారా నీరు త్రాగి ప్రపంచ విజేతలాగా ఆ చెట్టు కింద సేద తీరేటప్పుడు నీలో నుండి ఓ అజరామరమైన అనుభూతి పొంగుకొస్తుంది. దాని పేరే సంతృప్తి అంటే. సంతృప్తి అంటే ఇక చాలు అన్న పరిపూర్ణ భావన. నీవు ఇంతకాలంగా జీవిస్తున్నావు, ఏనాడైనా ఇలాంటి పూర్ణ సంతృప్తిని నీవు చవిచూశావా? ఇన్నేళ్లుగా, ఇన్ని రోజులుగా ఏ ఒక్క రోజైనా, ఒక్క గంట సేపైనా, కనీసం ఓ 10 నిమిషాల సమయమైనా ఇటువంటి ఇక చాలు అన్న పరిపూర్ణ సంతృప్తి నీలో కలిగిందా? ప్రశ్నించుకో. ఒకవేళ ఓ 5 నిమిషాలైనా ఇలాంటి భావన నీలో కలిగి ఉంటే దాని అర్థం ఏమిటంటే ఆ 5 నిమిషాలు నీవు పరిపూర్ణంగా జీవించావని, మిగిలిన జీవితమంతా ఇంకా ఏదో కావాలనే దాహం తీరని దప్పికగొన్న ప్రాకులాటేనని.
మనిషి తృప్తి కోసమే ఎన్నో పనులు చేస్తాడు. కానీ ఆ తృప్తి పుట్టే స్థానం తనలో మాత్రమే ఉందని తెలుసుకోలేకపోతున్నాడు. తృప్తి అనే అమృతం తనలోనే ఉందని తెలుసుకుని గడిపే కాలమే నిజంగా జీవించటం అంటే. తృప్తి మరెక్కడో, మరేదో వస్తువులోనో, మరేదో ప్రదేశంలోనో ఉంటుందని భ్రమతో ప్రాకులాడటమే బ్రతకటం అంటే. నీవు గడిపే 24 గంటల సమయంలో ప్రతి గంటను సంతృప్తిగా జీవించగలిగితే ఆ జీవితాన్ని మహోన్నత జీవితం అంటారు. ఇలాంటి మహోన్నత జీవితాన్ని పొందటానికి, ప్రతిరోజును పరిపూర్ణంగా జీవించడానికి మనం కొన్ని సర్వోన్నత మార్గాలను అనుసరించి తీరాలి. 10 సంవత్సరాలు పంజరంలో ఉండి అప్పుడే స్వేచ్ఛ పొందిన పక్షిలా ఓ స్వేచ్ఛా ప్రవాహంలో జీవితం కొనసాగించాలంటే మనం కొన్ని జీవించే పద్ధతులను తెలుసుకోవాలి. కృతజ్ఞతగా ఉండండి. ఎవరైనా మీకు ఒక గొప్ప సహాయం చేశారనుకోండి, వారి పట్ల మీ హృదయంలో ఓ అద్భుతమైన భావన జనించి వారికి తిరిగి ఏదైనా ఇవ్వాలనుకుంటారు. డబ్బో బహుమతో ఇవ్వడం కంటే ఇంకా ఎంతో అమూల్యమైనది మీరు ఇవ్వాలనుకున్నప్పుడు మీరు ఏమి ఇవ్వగలరు? ఓ వైద్యుడు కొస ప్రాణాలతో ఉన్న మనిషిని సాయశక్తులా ప్రయత్నించి బ్రతికించినప్పుడు ఆ వైద్యునికి డబ్బు ఇచ్చేస్తే సరిపోతుందా? ఇంకా ఏదో విలువైనది ఇవ్వాలనిపిస్తుంది. ఆ ఇంకా ఏదో గొప్పది, స్వచ్ఛమైనది, అతి విలువైనది ఇవ్వాలన్న భావనే కృతజ్ఞత. చేసిన సహాయానికి నీవు పూర్తి పరిపూర్ణతతో నీ ప్రేమను ఇవ్వాలనుకుంటావు. దీనినే కృతజ్ఞతా భావన అంటాం. నిజానికి కృతజ్ఞత కంటే ఇవ్వగలిగిన విలువైనది ఈ సృష్టి యందు లేదు. నీకు జీవితాన్ని, ప్రాణాన్ని, ఇన్ని సౌకర్యాలను, బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదించిన ఆ పరమాత్మకు నీవు తిరిగి ఇవ్వగలిగిన బహుమతి ఈ సృష్టిలో ఏ వస్తువు లేదు. నీవు ఆ ఈశ్వరుడి పట్ల స్వచ్ఛత కలిగిన కృతజ్ఞతతో జీవించడం ఒక్కటే ఆయనకు ఇవ్వగలిగిన బహుమతి. నిజానికి ఈ ప్రకృతిలోని సూర్యుడికి, మబ్బులకు, నదులకు, చెట్లకు మనం ఇవ్వగలిగింది ఏదీ లేదు. నిరంతరం వాటి నుండి మనం పొందుతూనే ఉన్నాం. వాటి పట్ల కృతజ్ఞతగా ఉండటమే మనం వాటికి ఇవ్వాల్సిన బహుమానం. నీ ఇంట్లోని ప్రతి వస్తువు నీవు సుఖంగా ఉండటానికి సేవలు చేస్తూనే ఉంటాయి. వాటి పట్ల మీ అంతరంగంలో కృతజ్ఞతగా ఉండటం మీ యొక్క సాధారణ ధర్మం. కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండటం అంటే వాస్తవానికి ఏదో ఇవ్వటం కాదు, అనంతమైన శక్తిని పొందటమే. ఈ ప్రపంచం నుండి, ఈ ప్రకృతి నుండి నీవు ఎన్నింటినో తీసుకుంటూనే ఉన్నావు. నీవు వాటికి ఎంతో తిరిగి ఇవ్వాల్సి ఉంది. నీవు ఏమి ఇవ్వగలవు?
కేవలం కృతజ్ఞతా భావనతో మెలగడమే నీవు వాటికి ఇవ్వగలిగింది. నీ గుండెల్లో కృతజ్ఞతను నీవు కలిగి ఉన్నావంటే నీ శక్తి అంతకంతకు ఇనుమడిస్తూ పోతుంది. శుద్ధమైన ధనాత్మక చైతన్య శక్తిని నీ చుట్టూ పెంచుకోవాలంటే కృతజ్ఞతకు మించిన మార్గం మరొకటి లేదు. నీవు సృష్టిలోని ఏ వస్తువు ద్వారానైనా సేవలు పొందితే నీవు వాటికి తిరిగి అమూల్యమైన కృతజ్ఞతను చెల్లించు. ఇది నీలోని దైవత్వాన్ని మెరుగుపరుస్తుంది. దైవిక శక్తిని నీలో అనంతంగా నింపుతుంది. పసిపాప నవ్వును నువ్వు చూసి ఆనందిస్తావు. ప్రతిగా నీవు ఏమి ఇవ్వగలవు? ఆ ముగ్ధ మనోహర సౌందర్యం పట్ల కృతజ్ఞత కలిగి ఉండు. నగ్నంగా అమాంతం విచ్చుకున్న పూల సౌరభాలను నువ్వు ఆస్వాదిస్తావు. ప్రతిగా నీవు వాటి పట్ల సున్నిత మనస్కుడవై కృతజ్ఞత కలిగి ఉండు. నీ తల్లిదండ్రుల పట్ల అనన్యమైన కృతజ్ఞత కలిగి ఉండటమే వారికి నీవు చేయగల గొప్ప సేవ. నీ స్నేహితుల పట్ల, భార్యా బిడ్డల పట్ల నీ హృదయం నందు కల్మషం లేని కృతజ్ఞతను స్వేచ్ఛగా ప్రకటించు. ఇది నిన్ను భగవంతుడిని చేస్తుంది. ఎనలేని శుద్ధ శక్తిని నీలోకి జమ చేస్తుంది. ఎండకు, వానకు, నీటికి, నదికి, సముద్రానికి, చల్లని గాలికి, పక్షులకు, పశువులకు ఇలా నీకు ఆనందాన్ని, తృప్తిని, మనశ్శాంతిని పంచిన ప్రతి చైతన్య స్వరూపానికి నీవు కృతజ్ఞుడవై ఉండు. అన్ని గుణాల్లోకెల్లా అత్యంత శ్రేష్టమైనది ఈ కృతజ్ఞతా గుణం. వాస్తవంగా నీవు ఈ ప్రపంచంలోని ఏ వస్తువు చేసిన సేవకు వెలకట్టలేవు. నీవు పొందిన ప్రతి దానికి మూల్యం చెల్లించడం సృష్టి నియమం. ఏది ఇవ్వకుండా దేనిని పొందలేం అన్నది ఈ ప్రకృతి యొక్క గొప్ప నియమం. నీవు దేనిని ప్రతిగా చెల్లించలేని పక్షంలో గొప్ప కృతజ్ఞతను చెల్లించడమే దైవత్వంతో నిండిన జీవనం. కృతజ్ఞతా భావన కలిగి ఉంటే నీలోని రుణాత్మక శక్తి మూలాల నుండి నశించిపోతుంది. నీవు సర్వశక్తిమంతుడిగా మారడానికి అసాధారణ ధనాత్మక శక్తిని నీలో నింపుతుంది. ప్రేమించండి. ప్రేమించడం అంటే దైవంలా ఉండటమే. సృష్టిలో ప్రేమను మించిన శక్తి స్వరూపం ఇంకొకటి లేదు. మనిషి ఏ గుణాలనైనా తాను ఎదుగుతూ సంపాదించుకుంటాడు. కానీ ప్రేమ గుణాన్ని మాత్రం పుట్టుకతోనే కలిగి ఉంటాడు. ప్రేమ మనిషి యొక్క సహజ గుణం. భగవంతుడు ఏ రూపంలో ఉంటాడో చెప్పగలిగితే అది ప్రేమ రూపమే. అన్ని గుణాలు ప్రపంచాన్ని చూసి మీ అంతరంగంలో పుడతాయి. ప్రేమ మాత్రం నీ నుండే ఏ నియమ నిబంధనలు లేకుండా స్వేచ్ఛగా ఊపిరి పోసుకునే గొప్ప దైవగుణం. ప్రేమించండి అన్నదే భగవంతుని యొక్క ఉద్బోధ.
మనుషులను మాత్రమే కాదు, సకల జీవరాశులను మిమ్మల్ని మీరు, మీ శరీరాన్ని మీరు ప్రేమించినంతగా ప్రేమించండి. ఎల్లలు లేని ప్రేమను స్వేచ్ఛగా వెదజల్లండి. మీ గుండె అర్థం చేసుకునే ఏకైక భాష ప్రేమ మాత్రమే. ప్రేమ మీ ఆత్మ భాష. మీరు ప్రేమగా పెంచుకుంటున్న పెంపుడు కుక్క కళ్ళల్లో ప్రేమను చూడండి. మీలో పులకించిపోయే ప్రేమ ఉరకలు వేస్తుంది. నీడనిచ్చే చెట్టుతో మౌనంగా సంభాషించండి. దానికి మీరు స్నేహితుడవ్వండి. అప్పుడు ఆ చెట్టు కూడా మిమ్మల్ని ప్రేమిస్తుంది. ప్రేమగా మీపై చల్లని గాలిని వీస్తుంది. ప్రేమను నీవు నీలో కలిగి ఉంటే ఈ ప్రపంచమంతా నీకు ప్రేమమయం అయిపోతుంది. ప్రేమను పంచితే తిరిగి మీకు దొరికేది ప్రేమ మాత్రమే. నీవు నిలువెల్లా ప్రేమను కలిగి ఉంటే నీలోకి దైవిక శక్తి అనంతంగా ప్రవహిస్తుంది. నీలోని కుళ్ళు కుతంత్రాలను నాశనం చేసి నిన్ను శుద్ధంగా కడిగేస్తుంది. నీలోని ఈర్ష్య అసూయ జ్వాలలను ఆర్పివేయగల ఏకైక మార్గం హృదయంలో ప్రేమను కలిగి ఉండటమే. మానవుల మధ్య ఉండాల్సిన ప్రాథమిక గుణం ప్రేమే. సృష్టిలో స్వచ్ఛమైన వస్తువు ఏదైనా ఉందంటే అది ప్రేమ మాత్రమే. దేవుడిని పొందే అతి సులభ మార్గం ఆయన్ని ప్రేమించడమే. నీవు ఎవరినైనా ప్రేమిస్తే వారిని వదిలి ఉండలేవు. అలాగే నీవు ఆత్మను ప్రేమించు, భగవంతుడిని ప్రేమించు. ఇదే దైవత్వపు తొలి మార్గం. ప్రేమ నీ యొక్క సకల పాపాలను కడిగివేస్తుంది. నీలో ధనాత్మకమైన చైతన్య శక్తిని నింపి నిన్ను శక్తిమంతుడిని చేస్తుంది. ప్రేమించగలగటం కంటే గొప్ప పని ఇక ఏదీ లేదు. నీవు దేన్నైనా ప్రేమించడం వలనే దానిని పొందగలవు. నీవు ఇదివరకు పొందినవన్నీ వాటిని నీవు ప్రేమించడం వలన పొందినవే. సృష్టిలో భగవంతుడితో సహా నీవు ఏదైనా పొందాలంటే ఒక్కటే మార్గం, దానిని ప్రేమించడమే. హాయిగా నవ్వండి. నవ్వు ఎలా ఉండాలంటే నిన్ను నీవు ప్రసవించినట్టు నిక్కంగా ఉండాలి. నవ్వు నీ ఆత్మ నుండి ఏ మార్పు లేకుండా నీ నుండి బయటికి వచ్చే చైతన్య స్వరూపమే. హాయిగా నవ్వుతున్నావంటే నీవు శుద్ధమైన ఆత్మస్థితిలో ఉన్నావని అర్థం. నవ్వు నీలోని కుటిలత్వాన్ని తుడిచేసి నువ్వు కురూపువైనా సరే నిన్ను అందంగా మార్చేస్తుంది. ప్రపంచంలో అందమైనది ఏదైనా ఉందంటే అది స్వేచ్ఛగా నవ్వే నవ్వు మాత్రమే. నవ్వడం వలన నీ నవనాడుల్లో చైతన్య శక్తి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇన్నాళ్ళు నీవు కూడబెట్టుకున్న రుణాత్మక శక్తిని నిర్వీర్యం చేస్తుంది. నవ్వండి. ఎటువంటి షరతులు లేని కల్మషం లేని నవ్వును నవ్వండి. నువ్వు గుండె నిండుగా నవ్వుతూ ఉన్నావంటే నీవు ఆనందంలో ఈత కొడుతున్నావని అర్థం.
ప్రార్థించండి. సాధారణంగా మనం ప్రార్థించగలిగేది దైవాన్ని మాత్రమే. ప్రార్థించడం అంటే అలుపు లేకుండా దాహం తీరని కోరికలు కోరటం కాదు. భగవంతుని ఆశీస్సులను ప్రసాదించమని ఆర్ద్రతగా అడగటం. ప్రార్థించడం అంటే ఆ సర్వశక్తిమంతుడికి కృతజ్ఞత ప్రకటించడం. ప్రార్థించడం అంటే దేవుడిని ప్రేమించడం. ప్రార్థించడం అంటే మంచిని కోరుకోవడం. ప్రార్థన అనేది శక్తి యొక్క మొదటి రూపం. నీవు ప్రార్థిస్తూ అంతులేని కోరికలను కోరుతూ ఉన్నావంటే నీలోని దైవిక శక్తిని ఖర్చు చేసేస్తూ ఉన్నావని అర్థం. దేవుడు నీకు కావాల్సినవన్నీ ఇవ్వడు, నీకు నిజంగా అత్యవసరమైనవే ఇస్తాడు. నీవు దేవుణ్ణి కోరి కోరి సంపాదించింది నీకు అంతగా ఉపయోగపడదు, కానీ భగవంతుడు ఇచ్చినది మాత్రం నీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. స్వామి, నేను బాగుండాలి అని ప్రార్థించవద్దు. ఇలా అంటూ ఉన్నావంటే దేవుడి నుండి నువ్వు దేన్నో పొందుతూ ఉన్నావని అర్థం. నీవు దేన్నైనా పొందితే ఖచ్చితంగా ఇంకోటి ఇచ్చే తీరాలి. ఇదే ప్రకృతి నియమం. అలా కాకుండా అందరూ బాగుండాలి అని ప్రార్థించు. ఇలా అంటే ఈ ప్రపంచానికి నీవు దేన్నో ఇస్తూ ఉన్నావని అర్థం. నీవు ఇస్తే తిరిగి పొందగలవు. అందరికీ ఆరోగ్యాన్ని, శాంతి సౌభాగ్యాలను ప్రసాదించు స్వామి అనే ప్రార్థన చేస్తే ఆ అందరిలో నీవు ఉంటావనే విషయం మర్చిపోకు. నీకు కావాల్సిందంతా ఆయన ఇచ్చే ఉంచాడు. ఇక నీకై నీవు దేవుణ్ణి ప్రార్థించవద్దు, ఇతరులకై దేవుణ్ణి ప్రార్థించు. ఇతరుల కోసం ప్రార్థన చేయడం అంటే నీ మనసులోని మాలిన్యాల్ని కడిగేసుకోవడమే. నీవు ఇతరులకై ప్రార్థిస్తే తిరిగి నీకు మూల్యంగా వచ్చేది అనంత శుద్ధ చైతన్య శక్తియే. నీవు ఎంత ఎక్కువ ప్రార్థిస్తే అంత ఎక్కువ శక్తిమంతుడవుతావు. ప్రార్థనలు అద్భుతాలు చేయగల శక్తి అస్త్రాలు. ప్రార్థనను సక్రమంగా చేసి సద్వినియోగం చేసుకోవాలి. గొంతెమ్మ కోరికలను కోరడం మానివేయండి. నీకేం ఇచ్చినా నువ్వు తృప్తి పడలేవు. ఎందుకంటే నేను ముందే చెప్పాను, తృప్తి అనేది నీవు పొందే వాటిలో ఉండదు, అది నీలోనే ఉంటుంది. అనాది నుండి దైవకృపను, శక్తిని పొందడానికి ఉన్న ఏకైక మార్గమే ప్రార్థన. ప్రతి నిమిషం దేవుణ్ణి ప్రార్థించండి. ప్రార్థనను అలవాటుగా మార్చుకోండి. ప్రార్థన నీలో శక్తిని మేల్కొలుపుతుంది, నిన్ను సహజ మార్గంలో నిలబెడుతుంది. ప్రార్థన నిజంగా నిన్ను భగవంతుడికి అతి సమీపంగా ఉంచుతుంది. సహాయపడండి. దేవుడికి పర్యాయ పదమే సహాయం. మనకు దేవుడు చేసే దానిని ఏమంటాం? సహాయమే. సహాయపడటం భగవంతుడి యొక్క సహజ గుణం.
నీవు భగవంతుడవని తెలుసుకున్నావుగా. సహాయపడటం అనే నీ సహజ గుణాన్ని ఇక మేల్కొలుపు. ఇతరులకు సహాయం చేస్తే పుణ్యం వస్తుంది అంటారు. పుణ్యం అంటే ఏమిటి? ధనాత్మక శక్తే. సహాయం అనేది నిఖార్సైన చైతన్య శక్తి. సహాయం చేస్తే నీకు లభించేది చైతన్య శక్తే. మనిషి సకాలంలో సాయపడిన వారిని దేవుడిలా వచ్చి సాయం చేశావు అని అంటాడు. అంటే సహాయం అంటే దేవుడే, దేవుడంటే సహాయమే. వీలు దొరికినప్పుడు సాయం చేసే గుణాన్ని నీవు నిలువెల్లా నింపేసుకో. సహాయపడటం ద్వారా నీలోని దైవత్వాన్ని ప్రకాశింపచేసుకో. ఎవరికైనా నీవు నిజంగా చేసే మేలు సాయం చేయటమే.